నీవు నీ భర్త వద్దకు తిరిగి వెళ్ళాలి, లేదా 6 నెలలు జైలు శిక్ష అనుభవించాలి. అంటే ఆమె జైలు శిక్షనే ఎంచుకుంది. ఆమె ఎవరో కాదు, రుక్మాబాయ్. రుక్మాబాయ్ 1864లో బొంబాయిలో జన్మించారు. కేవలం 11 ఏళ్లకే దాదాజీ భికాజీతో బాల్య వివాహం జరిగింది. అయితే ఆమె తన చదువును కొనసాగించాలని, భర్తతో కలిసి ఉండకూడదని నిర్ణయించుకుంది. ఇది 1884లో రుక్మాబాయ్ వర్సెస్ దాదాజీ అనే చారిత్రాత్మక న్యాయ పోరాటానికి దారితీసింది. ఈ వివాదం న్యాయస్థానంలో ఉన్నప్పుడే రుక్మాబాయి తన వాదనను ప్రజలకు చేరవేయాలని నిశ్చయించుకుంది. ఆమె ఏ హిందూ లేడీ అనే మారుపేరుతో the times of India వంటి ప్రముఖ వార్తాపత్రికలకు లేఖలు రాశారు. ఈ లేఖలలో ప్రజలను, మేధావులను ఎంతగానో కదిలించాయి. న్యాయస్థానం ఈ కేసులో కఠినమైన తీర్పు ఇచ్చింది. అది ఏమిటంటే, రుక్మాబాయ్ తన భర్త వద్దకు తిరిగి వెళ్ళాలి, లేదా 6 నెలలు జైలు శిక్ష అనుభవించాలి. ఆమె ధైర్యంగా జైలు శిక్షకే సిద్ధపడింది. కానీ తన ఇష్టం లేని వివాహాన్ని అంగీకరించలేదు. చివరికి ఈ వివాదం రాణి విక్టోరియా దృష్టికి వెళ్ళింది. రాణి విక్టోరియా స్వయంగా ఈ విషయంలో జోక్యం చేసుకున్నారు. ఆమె జోక్యం మరియు ప్రజాభిప్రాయం కారణంగా అప్పటి ప్రభుత్వం ఈ కేసును రాజీ చేయడానికి ముందుకు వచ్చింది. దాదాజీకి 2000 రూపాయలు డబ్బులు చెల్లించి రుక్మాబాయి వివాహాన్ని రద్దు చేశారు. ఈ విధంగా భారతదేశంలో చట్టపరంగా విడాకులు పొందిన మొదటి మహిళగా రుక్మాబాయి నిలిచింది. న్యాయ పోరాటం తర్వాత ఆమె లండన్ వెళ్ళి వైద్య విద్యలను పూర్తి చేసి డాక్టర్గా భారతదేశానికి తిరిగి వచ్చింది. ఆమె సూరత్ మరియు రాజ్కోట్లలోని ఆసుపత్రుల్లో 40 సంవత్సరాలుగా పనిచేసి మహిళా ఆరోగ్యాల కోసం ఎంతో కృషి చేసింది. అంతేకాదు, రుక్మాబాయి వైద్య విద్యని అభ్యసించిన తొలి మహిళా డాక్టర్లో ఆమె ఒకరు.